అసలు పెళ్ళే వద్దు మొర్రో అని ఒకనాటి నటీమణి జయబాదురి గారు మొత్తుకుంటుంటే, నేటి తరం నటీమణి సమంత మాత్రం పెళ్ళే ముద్దు అంటూ ఏకంగా పెళ్లి చేసుకుని మరీ సోషల్ మీడియా ముందుకు వచ్చేసింది. ఆ విషయం అలా ఉంచితే సమంత రెండో పెళ్లి విషయంలో మాత్రం హైలైట్ అంశాలు చాలానే ఉన్నాయి. అతని రింగులో ఆమె ఫింగరు, ఇదేదో సినిమా డైలాగులో ఉంది కదా, మరి ఆ రింగు గురించి ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇద్దరు కాస్ట్యూమ్స్ కూడా చాలా అందరి దృష్టిని ఆకర్షించినని చెప్పాలి. అతనేమో కుర్తా ధరించాడు, ఆమెమో ఎర్రటి మరి కాస్ట్లీ దుస్తులు ధరించి మరి ఆ ఫోటోలన్నీ చాలా వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. మరి ఆమె చేతికున్న డైమండ్ రింగ్ మాత్రం ఇప్పుడు ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఏడాది జనవరిలోనే ఆమె ఈ ఉంగరంతో ఉన్న కొన్ని ఫోటోల్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. మరి ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా ఆ రింగ్ అనేది ఇప్పుడు వైరల్గా మారింది. ప్రతి విషయంలోనూ ఒక తన ప్రత్యేకతను చాటుకునే సమంత మాత్రం ఈ ఉంగరం ఎంపికలో కూడా తన ఆ ప్రత్యేకతను చాటుకుందని చెప్పాలి. ఎందుకంటే కాస్ట్యూమ్స్ గురించి అందరూ అధికారికంగానే ఈ జంట చెప్పకపోయినా కానీ ఒక ఆభరణాల వ్యాపారి మాత్రం మరి ఇవి ధరించిన రింగ్ ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి అనేది వివరించారు. ముఖ్యంగా ఏంటంటే మొఘల్ కాలంలో ఈ తరహా ఉంగరాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండేదట. ఇది పోర్ట్రేట్ కట్ డైమండ్ రింగ్ అని ఆభరణాల వ్యాపారి అభిలాష భండారి చెబుతున్నారు. మరి ఈ పోర్ట్రేట్ కట్టును బలం కోసం, తేజస్సు కోసం, స్వచ్ఛమైన స్వభావానికి చిహ్నంగా కూడా భావిస్తారట. మొదటిసారి మొఘల్ కాలంలో దీన్ని తయారు చేసినట్టుగా ఆ చరిత్రలో ఉంది. మరి వజ్రాన్ని ఏంటంటే ప్రత్యేక విధానంలో కట్ చేసి పల్చటి గాజు పలకలా తయారు చేస్తారు. మరి ఈ రకమైన ఉంగరాలను అరుదుగా తయారు చేస్తారని కూడా ఆ వ్యాపారి ఆవిడ మహిళ ఆవిడ చెప్తున్నారన్నమాట. ఇంకా చెప్పాలంటే తాజ్మహల్ నిర్మించిన మొఘల్ చక్రవర్తికి తన భార్య ముంతాజ్ అంటే ఎంత ప్రేమో మనకు తెలుసు. ఆ ప్రేమ చిహ్నంగానే తాజ్మహల్ కట్టడాన్ని కట్టారు. ఆ ముంతాజ్కు కూడా ఈ రకమైన ఉంగరం అంటే చాలా ఇష్టం అంట.